ఇంకా మన రాష్ట్ర నాయకులు ఆ ఫైల్ ఎక్కడుందని కానీ, మన రిజర్వేషన్ల గురించి కానీ రాష్ట్రంలో మన షరీఫ్ భాయ్.
అంతేకాదు, ఆనాడు తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులుగా, ప్రతిపక్ష పార్టీగా అబ్దుల్ అజీజ్ గారు ఎన్ఆర్సీ ఎన్పిఆర్ కోసం వ్యతిరేకంగా పోరాటం చేస్తే అధికార పార్టీ శాసనసభ్యుడిగా నేను పోరాటం చేశా. ఆ రోజు జరిగినటువంటి జెండా సభలో ముస్లిం సోదరులు అడిగారు, మా ఇలియాజ్ భాయ్ అందరూ కూడా, మౌలానా ఇలియాజ్ భాయ్ అందరూ జీ అందరూ అడిగారు, తీర్మానం చేయకుంటే ఏం చేస్తామంటే ఎన్ఆర్సీ ఎన్పిఆర్ వ్యతిరేకిస్తా, ఈ యొక్క ప్రభుత్వం తీర్మానం చేయకుంటే నా శాసనసభ సభ్యత్వానికి రాజీనామా చేస్తా, మాట ఇస్తానని చెప్పని మాట కట్టుబడిన వ్యక్తిని సోదరులారా. కాబట్టి ఎన్ఆర్సీ ఎన్పిఆర్ సమయాల్లో పార్లమెంటులో ఎన్ఆర్సీ ఎన్పిఆర్కి మద్దతుగా ఓటేసిన వ్యక్తులు ఎన్ఆర్సీ ఎన్పిఆర్ వచ్చినప్పుడు మా ధర్నాకి రమ్మంటే రాము, రాను, వీలు కాదు, విలేకరుల సమావేశం పెట్టంటే పెట్టను, ఏం పెట్టకుంటే కొడతారా అని చెప్పిన వ్యక్తులకి ఎన్ఆర్సీ ఎన్పిఆర్కి వ్యతిరేకంగా పోరాటం చేస్తే తుపాకులతో కాలుస్తామని కొంతమంది బెదిరిస్తే ఓ శాసనసభ్యుడిగా ఎన్ఆర్సీ ఎన్పిఆర్కి వ్యతిరేకంగా నేను వ్యతిరేకిస్తున్నా, దమ్ముంటే బుల్లెట్ల వర్షం నా మీద కురిపించమని సవాల్ చేసిన మీ శాసనసభ్యుడిగా.
Madhavayya RR Home Depot. Lovely looks, elegant style, awesome range, beautiful collections, colorful designs, ultimate selection, stunning beauty. Madhavayya RR Home Depot, Bank Colony, Sriharinagar, TDP office ఎదురుగా, nellore. ఇది బ్రాండ్ ప్రమోషన్ కాదు, బాండింగ్ రిలేషన్.
ఎప్పుడు కూడా సర్వకాల వ్యవస్థలందు అన్ని వేళలందు ఓ ఎమ్మెల్యేగా కాకుండా మీ కుటుంబ సభ్యుడిగా, మీ అన్నగా, మీ తమ్ముడిగా, మీ బిడ్డగా, మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిగా ముందుకు సాగుతానని తెలియజేస్తూ, నాకంటే ముందు నుంచి నేను ఒక సంవత్సరం అయింది అధికార పార్టీ వద్దు అనుకున్నా, అధికారాన్ని వదులుకున్నా, తెలుగుదేశం పార్టీలో చేరాను. కానీ అంతకుముందు అనేక సంవత్సరాల ముందు నుంచి తెలుగుదేశం పార్టీ అత్యంత కష్టాల్లో ఉన్న వేళ ఈ జిల్లాలో, ముఖ్యంగా జిల్లా కేంద్రంలో జిల్లా పార్టీ అధ్యక్షుడిగా అబ్దుల్ అజీజ్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఆనాటి నగర ఇన్ఛార్జిగా కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి వీరిద్దరు చేసినటువంటి పోరాటాలు ఎప్పటికీ చిరస్థాయిగా గుర్తుంటాయి. దానికి తగ్గట్టే వారికి అన్ని రకాల గౌరవం ఉంటుందని చెప్పని కూడా స్వయంగా అధినేత చంద్రబాబు గారి మాటిచ్చిన సంగతిని మీ వద్ద గుర్తుకు చేస్తూ, మేమందరం అటు నారాయణ గారైనా, అజీజ్ గారైనా, కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి అయినా, మేమైనా వేదిక మీద ఉండే మొత్తం అందరం ఒక్క తాటి మీద 2 నెలల తర్వాత వచ్చే మన ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తల గౌరవం పెరిగే విధంగా, కార్యకర్తల ప్రయోజనాలు రక్షించే విధంగా ముందుకు సాగుతామని తెలియజేస్తూ మీ అందరి వద్ద.